హాయ్ అండి, మనం చూసాం కదా, ఇది ఎండలో నుంచి పోయేస్తాము. ఎండకు పోయేసి వచ్చేస్తే ఇదంతా ట్యాన్ అయిపోయి ఉంటుంది, అంతా డల్గా అయిపోయింది, డార్క్ డార్క్ అయిపోయి ఉంటుంది. నిమ్మకాయ తీసుకొనేసి కట్ చేసుకొని దాంట్లో పేస్ట్ వేసుకోనాలా, కోల్గేట్ సాల్ట్ పేస్టు కొద్దిగా పసుపు వేసేసుకోనాలి. వేసేసుకొని బాగా ఇట్లా స్క్రబ్ చేసేస్తే నిమ్మకాయలోకి వేసేసుకొని మనకి ట్యాన్ అయ్యేదంతా కూడా బాగా గ్లో వచ్చేస్తుంది అంతానా. ట్రై చేసి చూడండి మీరేను. ఇట్లయితే బాగా అంతా స్క్రబ్ అయితే చేసేయాల. చూసారు కదా, ఇది బాగా ఇట్లా స్క్రబ్ చేసేస్తే కొద్దిసేపు అట్లా ట్యాన్ అయ్యేదంతా కూడా బాగా పోతుంది. కొద్దిసేపు అంతా ఇట్లా బాగా స్క్రబ్ చేసేస్తే బాగా అంతా ట్యాన్ అయ్యేదంతా వెళ్ళిపోతూ ఉంటుంది. ఎండకంతా బయటకు పోయేసి వచ్చేసి ఇదంతా నల్లగా అయిపోయి ఉంటుంది చేతులు కాళ్ళు. మనం కనుక చేతులు కాళ్ళకంతా ఇట్లా చేసేస్తే మెడ దగ్గర చేతులు కాళ్ళకి అంతా కొద్దిసేపు ఆరిన తర్వాత నీళ్ళతో ఇట్లా నీట్గా కడిగేసేయాలి, సల్లు నీళ్ళతో. చూసారు కదా, ఇదైతే ఇట్లా కడిగేస్తే నీట్గా అయిపోతుంది, మనకు ట్యాన్ అనేది అంతా వెళ్ళిపోతుంది. చూడండి, ఇదంతా నీట్గా ఇట్లా తుడుచుకొనేసి చూస్తే ఇప్పుడు మీకే అర్థమవుతుంది. చూసారు కదా, ఇది ఎట్లా ఉంది, నీట్గా ఉంటుంది. పచ్చిమిరపకాయలు అయితే కట్ చేస్తూ ఉంటాం మనము, చేతులు అయితే మంటుతూ ఉంటాయి. చూసారు కదా, పిల్లలకి ముఖం కడగల్లా, ఏదైనా తినిపియల్లా, అట్లంతా స్నానం చేపియాలా, చేతులు అయితే మంట అయిపోతాయి. ఇట్లా మనము ఇట్లా కనుక కోసేసి అట్లే ఉండేస్తే సోపేసి కడగనా కూడా పోదు. అందుకోసమే మనం చూడండి ఇట్లా మిరపకాయలు అన్నీ కట్ చేసి నీట్గా మనకు కూడా అంతే, ఇట్లా ముఖం తుడుచుకొనాలన్నా ఏదైనా ఇట్లా ముక్క ముట్టుకొనాలన్నా పడిచమైంటే అట్లంతా మంట అనేది వచ్చేస్తూ ఉంటుంది. అది ఎట్లా కాకూడదంటే కోల్గేట్ సాల్ట్ పేస్ట్ ఉంటుంది కదా, ఆ పేస్ట్ తీసుకొనేసి ఇది చేతిలోకి అయితే ఇట్లంతా బాగా రుద్దేసుకొనల్లా. ఇట్లంతా బాగా కడిగేసుకొనేస్తే చూడండి, ఇదైతే బాగా అంతా ఇదవుతుంది, ఇట్లా అంతా వెళ్ళిపోతుంది, మంట అనేది ఉండలేదు, నీట్గా అయిపోతుంది. మనం మిరపకాయలు కట్ చేసుకున్నట్లుగానే ఉండేది, లేదంటే పొగలంతా మంట అయితేనే ఉంటుంది ముఖం తుడుచుకుంటే మనము. ఇంతేనండి, చూసారు కదా. ఇప్పుడైతే వాటర్ బాటిల్ ఉంటుంది కదా, వాటర్ బాటిల్ అయితే తీసుకోనల్లా. ఇది చాకు అట్లా హీట్ చేసుకొనేస్తే మనం స్టవ్ అంటించుకొని చాకు కాల్చుకొనేసేసి దాంతంతా చూడండి ఆ సైడు ఈ సైడు కొద్ది కొద్దిగా అట్లా కట్ చేసేయాల. బాగా ఇట్లా నీట్గా అయితే కట్ చేసుకునాలా. మనకి పేపర్లు అనేది ఉంటాయి కదా, ప్లాస్టిక్ పేపర్లు అన్నీ తీసుకొచ్చిండే కూరగాయలు అట్లంతా ఎటువైనా ఫ్రూట్స్ అట్లంతా ఎక్కడంటే అక్కడే పడేస్తూ ఉంటాం, గలీజ్గా ఉంటాయి. అలా కాకూడదంటే చూడండి నీట్గా ఉంటుంది. ఈ టిప్ అయితే ఫాలో అవ్వండి మీరు. ఇదైతే పైన కట్ చేస్తున్నాను కదా మూత దగ్గర, ఇది కింద కూడా కొద్దిగా కట్ చేసేయాల. చాలా పూర్తిగా కట్ చేయకూడదు, కొద్దిగా ఇడుసాలు అట్లేను, పూర్తిగా కట్ చేస్తే అది పనికిరాదు. ఇదైతే చూడండి నేను ఎట్లా కట్ చేస్తానో అట్లా కట్ చేయండి మీరు కూడా అంతే. ఇది ఇట్లా కట్ చేసేయాల. మనకి పేపర్లో ఎక్కడంటే అక్కడే వేస్తా అంటే గలీజ్గా అనేది కనిపిస్తూ ఉంటుంది. అలా కనిపించకూడదంటే మనము ఇదైతే ఇట్లా చూడండి పేపర్లు ఎన్ని ఉంటాయి ఊరికే పడేస్తూ ఉంటాం అక్కడ ఇక్కడ, మనకి ఎప్పటికప్పుడు దొరుకుతాయి. ఇట్లయితే నీట్గా పెట్టేస్తే ఇవన్నీ ఇట్లా చేసేసి దాని లోపలికి వేసేసేయాల. చూడండి ఇట్లా అన్నీ మడిచేసి ఇట్లా పెట్టేస్తే మనకి ఎప్పటికప్పుడు తీసుకునేకైతే వచ్చేస్తూ ఉంటాయి. చూసారు కదా, ఇది ఇట్లా పెట్టేసి వెనకాల ఒక హోల్ అయితే పెట్టుకోనల్లా. ఇది వెనకాల ఒకటి అట్లా హోల్ పెట్టుకొనేస్తే అది ఎక్కడన్నా మనము తగిలేసేకి మేకు ఉంటుంది కదా, ఆ మేకుకు తగిలేసి మనము ఇప్పుడైతే నీట్గా ఉంటుంది, గలీజ్గా కూడా కనపడలేదు. ఇది దీంట్లోకి వేసి ఇట్లా పెట్టేస్తే చూడండి, ఒక్కొక్క కవర్ మనకి ఎప్పుడు కావాలో అప్పుడు ఒక్కొక్క కవరే ఇట్లా తీసుకొని వేస్తా అంటే వచ్చేస్తూ ఉంటుంది. ఎక్కడంటే అక్కడే పడేస్తే గలీజ్గా ఉంటుంది. చూసారు కదా ఎంత నీట్గా ఉందో. ఇట్లా మీరు కూడా అంతే ఇలా టిప్పును ఫాలో అవ్వండి, చాలా బాగుంటాయి. కవర్లన్నీ ఒక దగ్గర ఉంటాయి. ఇప్పుడు వచ్చేసి ఇవైతే వాటర్ can తీసుకొనల్లా, బాగా గట్టిగా ఉండాలి కొద్దిగా. ఇది చాకు యూజ్ చేసుకొనేసి ఇదంతా దీనికి ఘాట్లు అయితే పెట్టేసుకోనాలా. ఇంత ఇంత చాలా ఘాట్లు అయితే పెట్టకూడదు, నేను అప్పుడే పెట్టేస్తున్నాను చూడండి. ఇది ఇట్లా మీకు చూపించాలని చెప్పేసి ఇట్లా పెడతా ఉన్నాను. ఇది చాకు తీసుకొనేసి ఇట్లా ఘాట్లు పెట్టుకొనేసి నీట్గా మీకు ఎంత కావాలో అంత. స్పూన్లు మనము అన్ని సామాన్లు అయితే వేసేస్తూ ఉంటాము, అవి దొరికేలేదు మనకి స్పూన్లు. ఇవి చూడండి ఇట్లా తీసుకొనేసి మనం ఇట్లా కనుక పెట్టేస్తే మీకు ఫుల్ వాటర్ can అంతా పెట్టేసుకోవచ్చు, ఎన్ని స్పూన్లు ఉంటే అంత. మాకైతే అన్నీ ఉన్నాయి, అందుకోసమే నేను అన్నీ పెట్టినాను. కింద కూడా ఎల్లికి పెట్టేసేయచ్చు అంతా. మీరు ఇట్లా పెట్టేసి మనము నీట్గా ఇట్లా పెట్టుకుంటే గలీజ్గా కనపడకుండా స్పూన్లు మనకు తొందరగా చిక్కుతూ ఉంటాయి, చేతికి బాగా నీట్గా ఉంటాయి. చూడండి ఇట్లయితే ట్రై చేసి చూడండి మీరు కూడా. చూసారు కదా, ఇదైతే ఇట్లా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, లైక్ అనేది చేయరు ఎవరును, చూసి ఊరికే ఉంటారు. షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.